నా పేరు కృష్ణప్ప. దాదాపు 2024 వెనుక కాపురం ఉంటున్నాను ఈ వీధిలోనే, సూర్యనగర్ ఒకటో వీధి. మాకు రోడ్డు కాలువ లేదు. దయచేసి మీరు అధికారులన్నీ స్పందించి 2024 ఇంకా మేము పెడతాం మధ్యలో ఏ అధికారి మాకు స్పందన ఇవ్వలేదు. మాకు కాలువ వేసినారు, ప్రభుత్వం బాగానే వేసినారు. వాటం లేక అప్పటికప్పుడు వేసేసి వెళ్ళిపోయినారు. మళ్ళీ దీంట్లో సచివాలయంలో చెప్పినాం వాళ్ళకి, ఇంకా అధికారులకి మళ్ళీ మీకు దయచేసి కోరుతున్నాం, మాకు నీళ్లు వదలలే పోనే లేదు. కాలువల్లో కాలువ వేసినారు కానీ నీళ్లు పోలేదు. ఎక్కడ నీళ్ళు ఎక్కడ ఉన్నాయి, ఈగలని దోమలన్నీ ఇండ్లోకి వచ్చేస్తా ఉన్నాయి. దయచేసి ఆ కాలువ బాగా వాటం పెట్టి వేసేయండి.